కందుకూర్ జడ్పీ గర్ల్స్ హైస్కూల్ విద్యార్థినులకు సైకిళ్లు పంపిణీ చేసిన వరల్డ్ విజన్ వరల్డ్ విజన్ పద్నాలుగు సంవత్సరాల నుండి కందుకూరు ప్రాంత ప్రజలు పేద విద్యార్థులు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన వరల్డ్ విజన్ స్కూల్కు చెందిన ఆడపిల్లలు సమయానికి స్కూల్కు రాలేక ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న వరల్డ్ విజన్ వారు పేద విద్యార్థులకు పదహారు మందికి పదహారు సైకిళ్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ఎంఈఓ హై స్కూల్ హెడ్ మిసెస్ వరల్డ్ విజన్ మేనేజర్ విజన్ సిబ్బంది నేను కందుకూరు మండల విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నాను మరి కందుకూరు మండలంలోనే విద్యార్థులకు ఈరోజు పదహారు సైకిళ్ళు పంపిణీ కార్యక్రమం వరల్డ్ విజన్ సంస్థ వారు కందుకూరు మండలం వారు ఏర్పాటు చేశారు మరి వారు ఇప్పుడే కాకుండా గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా విద్యకు సంబంధించినటువంటి ఏ అవసరం ఉన్నా కూడా వారు విద్యార్థిని విద్యార్థులకు ఏర్పాటు చేస్తున్నారు మరి ఇంతకుముందు పాఠశాలలకు బీరువాలు కానీ ఆట వస్తువులు కానీ అనేక రకమైనటువంటి విద్యార్థులకు నోట్స్ పుస్తకాలు కానీ పెన్నులు కానీ అట్టలు కానీ అన్నీ ఉన్నారు మరి దాంతోపాటు ఈ సంవత్సరం దాదాపుగా అరవై ఐదు సైకిళ్ళు సబ్ కలెక్టర్ మేడం గారి చేతుల మీనుగా ఎండిఓ గారి చేతుల మీనుగా మరి మా చేతుల మీనుగా మరి విద్యార్థిని విద్యార్థులకు అరవై సైకిళ్ళు ఈ సంవత్సరం పంపిణీ చేయడం జరిగింది ఇంకా అది కాకుండా నిన్న విద్యా సంస్థకు అవసరమైనటువంటి కొన్ని విద్యా సంస్థల్లో కొన్ని పాఠశాలకు మద్రాసు నుంచి జనరల్ మేనేజర్ గారు వచ్చి వాళ్ళ యొక్క వరల్డ్ విజన్ సంస్థ జనరల్ మేనేజర్ గారు వచ్చి మరి పాఠశాలలు కూడా తనిఖీ చేసి వెళ్ళారు వారికి అక్కడ ఏవి వసతి కావాలి ఏవి కావాలి ఏమి అందజేయాలనే ఉద్దేశంతో వారు కూడా చూసి వెళ్ళటం జరిగింది మరి వారు కూడా తగిన సహాయం ఆ పాఠశాలకు ఏ అవసరమో అవి సహాయం చేస్తారని చెప్పి ఉన్నారు మరి మన కందుకూరు మండలం తరఫున వరల్డ్ విజన్ సంస్థ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలో ఉన్న మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను నా పేరు ఎష్య్య ఓల్డ్ విజన్ ప్రాజెక్ట్ మేనేజర్ని గత పద్నాలుగు సంవత్సరాలుగా కందుకూరు మండలంలో ఓల్డ్ విజన్ ఇండియా పనిచేస్తూ ఉంది వాళ్ళ విద్య మీద వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళ రక్షణ మీద అదేవిధంగా లైవ్లీహుడ్ మీద పనిచేయడం జరుగుతూ ఉంది పిల్లల యొక్క చదువుని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో గత సెప్టెంబర్ నెలలోనూ ఈ నెలలోనూ ఒక ఎనభై సైకిల్స్ వరకు పిల్లలకి ఇవ్వటం జరిగింది సో ఇవన్నీ కూడా దూర ప్రాంతాల నుంచి ఎవరైతే స్కూల్స్కి నడుచుకుంటూ వస్తూ ఉన్నారో వారు చదువుకి ఇబ్బంది కలిగి కలగకుండా ఉన్న ఉద్దేశంతో సైకిల్స్ ఇస్తూ ఉన్నాము పిల్లలందరూ కూడా లోపలకి సంబంధించిన వాళ్ళు మున్సిపల్ మన హై స్కూల్లో చదువుకుంటూ ఉన్నారు వాళ్ళు ప్రతిరోజు అబ్సెంటీస్ లేకుండా రెగ్యులర్గా స్కూల్కి రావాలన్న ఉద్దేశంతో అదేవిధంగా వాళ్ళు బాగా చదువుకోవాలని చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళు చదువు ఆగిపోక ఉద్దేశంతో ఇవ్వటం జరుగుతూ ఉంది దీనికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సహాయం చేస్తూ ఉన్నారు కోఆపరేట్ చేస్తూ ఉన్నారు అదని బట్టి వాళ్ళకి వరల్డ్ విజన్ తరఫు నుంచి ప్రత్యేకంగా నేను ఒక కిలోమీటర్ నుంచి వస్తున్నాను వరణ్ విజన్ నాకు ఈ సైకిల్ ఇచ్చి చాలా హెల్ప్ చేస్తుంది థ్యాంక్ యూ పేరు అక్షయ నేను సెవెంత్ క్లాస్ సెక్షన్ సి సెక్షన్ మాది పోతరాజమీఠా ఒక కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వస్తాము వరల్ విజన్ మా బాధను చూసి సైకిల్ ఇచ్చారు థ్యాంక్ యూ వరల్ హాయ్ నా పేరు బిందు నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను మాది పోతరాజు రాజ్ నేను రోజు నడుచుకుంటూ వస్తున్నాను నా బాధ అర్థం చేసుకుని వరల్ విజన్ వాళ్ళు నాకు సైకిల్ ఇచ్చారు థ్యాంక్ యూ వరల్